హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ సాటర్డే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఎన్ని వ్లాగ్స్ ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నా నా వాచ్ టైం అయితే ఏం పెరగట్లేదు. ఎవ్రీ వ్లాగ్లో నేను ఇంట్రడక్షన్ ఇదే చెప్తున్నాను ఈ మధ్యన, ఎందుకంటే నా వాచ్ టైం నేను కష్టపడి సంపాదించుకున్న వీడియోస్కి చూసిన వాళ్ళందరూ వాచ్ టైం అనేది తగ్గిపోతుంటే ఎందుకో మనసులో బాధ అనిపిస్తుంది. ఏదనుకున్నా లైఫ్లో కాదు, ఏది కోరుకున్నా దేవుడు నెరవేర్చడు. ప్రతి దానికి మనుషుల్ని బతిమలాడేట్టుగా దేవుణ్ణి కూడా బతిమలాడాలి, దేవుణ్ణి కూడా రిక్వెస్ట్ చేసుకోవాలి. సో అక్కడ ఎందుకో నాకు మనసు బాధ అనిపిస్తూ ఉంటుంది. అట్లీస్ట్ మనల్ని పుట్టించినందుకు, మన రాత రాసినందుకు ఏదో పరంగా దేవుడు మనకు సంతోషాన్ని ఇవ్వకపోతాడా అని చెప్పేసి. సో యూట్యూబ్ ఉంటే ఏంటిదంటే ఇంట్లో ఉంటే మనం వర్క్ చేసుకోవచ్చు. సో అటు పిల్లల్ని చూసుకుంటూ, హౌస్ వైఫ్ డ్యూటీస్ చూసుకుంటూ, హస్బెండ్ని చూసుకుంటూ, దాంతో పాటుగా ఇంట్లో చేసే కొన్ని పనులు, కొన్ని మంచి మాటలు, కొన్ని వ్లాగ్స్, కొన్ని ఫుడ్ వ్లాగ్స్, కొన్ని డివోషనల్ వ్లాగ్స్, కొన్ని కంటెంట్ ఉన్న వీడియోస్ ఇవి అప్లోడ్ చేసుకుంటూ సో మెయిన్గా సంపాదించుకోవాలనేది నా అంబిషన్. మా హస్బెండ్కి ఎంతో అంత హెల్ప్ చేయాలి అని. బట్ నాకు అది కల కలలాగానే ఉండిపోయింది. సో అది నాకు ఎప్పటికీ నెరవేరదని అనిపిస్తుంది. సో 600-700 అవర్స్ తగ్గిపోయిందండి నా వాచ్ టైము. సో ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. సో చాలా బాధగా ఉంది నాకు. సో ఖచ్చితంగా నా ఛానల్ అసలు యాక్చువల్లీ 4000 అవర్స్ సెప్టెంబర్లో కంప్లీట్ అయిపోవాలి. అక్టోబర్ మొత్తం అండ్ నవంబర్ వచ్చేసింది, 10 డేస్ వస్తుంది. 40 డేస్ నుంచి డైలీ నా వాచ్ టైం తగ్గిపోతూ ఉంటే అది నేను తీసుకోలేకపోతున్నాను, చాలా బాధ అవుతుంది. సో ఇక్కడ ఇంకా ఫ్రైడే, అందుకని నేను వ్లాగ్స్ ఎక్కువ షూట్ చేసుకోవట్లేదు. షూట్ చేసుకుని నాకు అప్లోడ్ చేయాలనిపించట్లేదు, ఇంకేముందిలే ఇది అని చెప్పేసి జస్ట్ ఏదైనా మంచి వీడియోస్ అంటే devotional vlogs and food vlogs ఏమైనా ఉంటే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. అండ్ కార్తీక పౌర్ణమి వ్లాగ్ వచ్చేసి నేను బుధవారము, అదైతే శుక్రవారం పెట్టాను. శుక్రవారము షూట్ చేయొద్దు అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ చేయాలనిపించింది. And by the next week నుంచి నేను డైలీ రొటీన్ అంటే మార్నింగ్ 5:30 to 7:30 వరకు హౌస్ వైఫ్ అండ్ మదర్గా ఉండే రెస్పాన్సిబిలిటీ అంటే కిచెన్లో చేసే వంటలు ఏంటివి అనేవి 1 మినిట్లో చూపిద్దామని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ వస్తే మోస్ట్ ప్రాబబుల్ నెక్స్ట్ వీక్ చూడండి, ఆదరించండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని వ్యూస్ చేయండి. వ్యూస్ చేస్తే మేబీ ఏమైనా ఛాన్స్ ఉంటే ఒక్క వీడియో అన్నా యూట్యూబ్ లేపితే ఒక 1 lakh views వచ్చినాయి అనుకోండి, నా వాచ్ టైం పెరిగిపోతుంది. ఎక్కడో మనిషికి ఆశ ఉంటుంది కదా, ఆశపడడంలో తప్పేం లేదు కదా. ఆ ఆశతోనే నేను ప్రతి బ్లాగ్లో నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే స్కిప్ చేయండి. సో బాగా హడావుడిగా ఉంది మా కాలనీలో, ఎందుకు ఏంటిది అనేది నేను సాటర్డే రోజు చెప్తాను. సో ఇక్కడైతే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఎవ్రీ వ్లాగ్లో ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ఒక టాపిక్ అయితే మీతో మాట్లాడతాను కదా. ఈరోజు బాగా ఎమోషనల్ అయ్యి ఒక టాపిక్ మీతో నేను మాట్లాడతాను. లైఫ్లో ఒక ఛాన్స్ అనేది ఇస్తే దేవుడు, అంటే ఇప్పటి వరకు మీరు జరిగిన లైఫ్ ఏదైతే ఉందో టుడే వరకు ఒక్కసారి లైఫ్ వెనక్కి పోతే ఏదో ఒక టైం ఉంటుంది కదా, ఒక ఏజ్ ఆఫ్ టైము, ఒక couple of days of time, couple of months of time, couple of hours of time ఉంటుంది కదా. ఆ టైము ఎవరితో మీరు స్పెండ్ చేయాలనుకుంటున్నారు, ఎవరితో ఉండాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకు ఒక్క ఛాన్స్ దేవుడు కనుక దేవుడిస్తే మా నాన్నని చూడాలి నేను.
వస్తే.
మా నాన్న మమ్మల్ని తొందరగా వదిలిపెట్టి వెళ్ళిపోతారని మేము అనుకోలేదు. అనుకోని పరిస్థితులు అవ్వడమే జీవితం కదా. సో ఆయన మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళడం, మేము ఒంటరి అవ్వడం, అనాథలం అవ్వడము, అంటే ఎంత పిల్లలు పెద్దగా వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీర్చుకుంటున్న వయసు వచ్చినా కూడా ఒక తల్లిదండ్రులకి చిన్న పిల్లలే. మన లైఫ్లో మనకంటూ ఉండేవాళ్ళు ముగ్గురే ముగ్గురండి. ఒకటి మన కన్నోళ్ళు, రెండు మనం కట్టుకున్నోడు, మూడు మనం కన్నోళ్ళం. ఈ ముగ్గురే మనకు చాలా ఇంపార్టెంట్. ఈ ముగ్గురు తర్వాతనే సెకండ్ ప్రయారిటీ ఎవరికైనా. ఈ ముగ్గురికి నేను ఇచ్చేది ఫస్ట్ ప్రయారిటీయే. ఇందులో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేను ఆన్సర్ చెప్పలేను. కానీ ఈ ముగ్గురు కూడా మనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తూనే ఉంటారు. మనం వారితో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తూనే ఉంటాం, బతుకుతూనే ఉంటాం, జీవిస్తూనే ఉంటాం, లైఫ్ని స్పెండ్ చేస్తూ ఉంటాం. మిగతా వాళ్ళందరూ అంటారా సిబ్లింగ్స్ అండ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అంటారా, వీళ్ళంతా కూడా నామకే వాస్త, అంటే టెంపరరీ రిలేషన్స్ ఇవన్నీ కూడా. ఈవెన్ సిబ్లింగ్స్ కూడా మన రక్త సంబంధికులు మనకంటూ ఒకరు తోడు ఉండాలి అని అంటారు కదా, అది కరెక్టే. బట్ మన సిబ్లింగ్స్ అనేవాళ్ళు మనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయలేరు. మనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసేది ఒక 20-25 ఏళ్ళు మన పేరెంట్స్, అలాగే ఒక 30-35 ఏళ్ళు మన పార్ట్నరు, ఆ తర్వాత మనం బతుకుంటే మన పిల్లలతో టైం స్పెండ్ చేస్తాము. సో మిగతా టైం అంతా కూడా మధ్యలో టైం మనం ఇంకొంచెం ఒక 70% మన వాళ్ళతో స్పెండ్ చేస్తే మిగతా 30% స్పెండ్ చేసేది రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ అండ్ సిబ్లింగ్స్తో అనమాట. సో ఏదేమైనా కూడా సో ఒకవేళ లైఫ్లో ఒక ఛాన్స్ ఉంటే, ఒకవేళ బ్యాక్ వెళ్ళి కొంచెం నువ్వు టైం స్పెండ్ చేయాలి అనుకోవాలనుకుంటే నేను మా నాన్నతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. నేను నాన్న కూతురిని కాబట్టి నాన్న నాకు రోజు గుర్తొస్తూ ఉంటారు కాబట్టి నాన్నతో ఉండాలి అనుకుంటూ ఉంటానన్నమాట. సో అదే అనమాట ఈరోజు మీతో ఎందుకు ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నానంటే అది నేను రేపు చెప్తాను. సో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగినాక నాకు ఇంకా మా నాన్న ఇంకా బాగా గుర్తొచ్చాడు. అసలు మర్చిపోతాను కదా గుర్తు రావడానికి, మర్చిపోయే ప్రసక్తే లేదు. బట్ ఏదో అలా అయిపోతుందన్నమాట. సో ఇక్కడ మీతో మాట్లాడుతూ నేను ప్రతి వ్లాగ్లో ఒక రెసిపీని షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను కదా. సో ఈరోజు నా స్టైల్లో తోటకూర పప్పు అయితే చూపించాను. తోటకూరతోని పెసరపప్పు చేశాను అండ్ తోటకూర వేపుడు చేశాను. కానీ తోటకూర కందిపప్పు అండ్ టమాటా వేసి కాంబినేషన్లో నేను ఎప్పుడు పప్పు ట్రై చేయలేదు. అందుకు నాకు ఇంటి ముందుకి కూరగాయలు ఆకుకూరలు అమ్మొస్తే తోటకూర తీసుకోవాలనిపించి యాక్చువల్ నేను ఇవి మసాలా గారెలలో వేద్దాం అనుకొని తీసుకున్నాను. ఆల్రెడీ నేను సాటర్డే రోజు బీట్రూట్ పూరి చేశాను, ఆయిల్ ఫుడ్. మళ్ళీ సండే రోజు మళ్ళీ మసాలా గారెలు ఎందుకులే అని చెప్పేసి నేను ఫ్రైడేనే దాంతో ఆకుకూర పప్పులాగా తాలింపు పెట్టేశాను అనమాట. సో ఇక్కడ నా పప్పు ప్రాసెస్ అంతా కూడా మీకు కనిపించింది. నేను మళ్ళీ దాన్ని స్పెషల్గా చెప్పనవసరం లేదని అనుకుంటున్నాను. అండ్ ఆ రోజు తోటకూర పప్పుతో పాటు దొండకాయ వేపుడు క్యాటరింగ్ స్టైల్లో చేశాను. ఇది కాస్త ఆయిల్ ఎక్కువ పీల్చింది. దాని మీద డెకరేషన్ కోసం మరికొన్ని పచ్చిమిర్చి అండ్ పల్లీలు కరివేపాకు వేయించి వేసుకుంటున్నాను. బట్ అలా ఉత్తగానే వేసుకొని బౌల్లో వేసుకొని తినేయచ్చు అండి. ఆయిల్ మట్టుకు ఎక్కువ పీల్చింది. బట్ వండర్ఫుల్ రెసిపీ అండి, చాలా బాగుంది. యాక్చువల్లీ నేను టిష్యూ పేపర్ మీద వేస్తే ఆయిల్ అబ్జర్వ్ చేసుకునేదేమో, చాలా ఆగమాగంలా ఉండిపోయింది. సో నేను కమింగ్ నెక్స్ట్ వీక్ అంతా కూడా డైలీ రొటీన్ మార్నింగ్ 5:30 to 7:30 నా లంచ్ సిరీస్, బ్రేక్ఫాస్ట్ సిరీస్, బాక్సులు పిల్లలకి అండ్ హస్బెండ్కి ఏ విధంగా కడతాను అనేది షార్ట్స్లో పెడుతున్నాను. అందుకోసం నేను వర్టికల్గా వీడియోస్ అన్నీ తీసుకుంటున్నాను. అండ్ దొండకాయ వేపుడు నేను సపరేట్గా వేరే షార్ట్లో చూపిస్తాను. చాలా బాగా వచ్చింది, ట్రస్ట్ మీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఆల్రెడీ నేను మీతో మాట్లాడుకుంటూనే సరే జీరా వాటర్ అయితే తీసేసుకున్నాను మార్నింగ్ డ్రింక్లో. అండ్ తర్వాత ఇంకా ఇంట్లో పిల్లలకి బాక్స్ కట్టేసి మా చిట్టలకి మా వారికి నేను ఆఫీస్ పంపించేసి ఇంకా రిలాక్స్ అయ్యి అప్పుడు ఛాయ్ తాగుతున్నాను. కిచెన్లో ఎంత పని ఉన్నా కూడా వన్స్ వీళ్ళని పంపించిన తర్వాత నాకు ఫస్ట్ ఛాయ్ తాగాలనిపిస్తుంది. ఛాయ్ తాగిన తర్వాత మిగతా పనులన్నీ చేయాలనిపిస్తూ ఉంటుంది. అండ్ ఫస్ట్ 2 డ్రాప్స్ నేను అలా పక్కన స్ప్రింకిల్ చేస్తాను మా నాన్న కోసం. మా నాన్న ఫస్ట్ది ఛాయ్ అంటే ఆయనకు చాలా ఇష్టము, ఆయన కోసం సాటిస్ఫై చేసినట్టుగా అలా 2 డ్రాప్స్ పక్కన పెడతాను అనమాట. సో ఆ ఫ్రైడే కదా, ఇంకా తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకుందామని ఎవ్రీ వీక్ థర్స్డే నేను దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని దేవుని పటాలు తుడుచుకొని దేవుని సామాన్లు కడుక్కొని దీపారాధన చేసుకునేదాన్ని. అండ్ మధ్యలో ఎప్పుడు కూడా నేను ఇంకేం కడగను, ఏం తుడవను, ఓన్లీ ప్రమిదలు ఒకటి డే బై డే ఖచ్చితంగా మారుస్తాను. కానీ ఇంకా నేను రేపటి నుంచి ఇంకా గురువారం సాయిబాబా వ్రతం స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంక గురువారం అన్నీ క్లీన్ చేసుకుని టైం ఉండదని చెప్పి ముందు రోజైనా ప్రీవియస్ అయినా తర్వాత అయినా డేస్లో క్లీన్ చేస్తున్నాను. సాటర్డే ఇంకా స్కిప్ చేసుకున్నాను దేవుని షెల్ఫ్ క్లీనింగ్ అంతా కూడా. సో ఇంకా దేవుని సామాన్లు తోమేది ఏం లేదు ఆ రోజు. సో ఫ్రైడే మట్టుకు ఇంకా మా నార్మల్ దీపారాధన చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు అయితే కంపల్సరీగా 108 నామాలు చదువుకుంటాను. అదేవిధంగా సాటర్డే కూడా నా వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం కంప్లీట్ అయిపోయింది. అయినా కూడా గోవిందనామాలు మళ్ళీ లక్ష్మీ అష్టోత్తరాలు ఏ విధైతే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజారాధన చేసినప్పుడు ఏ విధంగా చదువుకునేదాన్నో అలానే చదువుకుంటాను అనమాట. సో ఇలా దేవుని షెల్ఫ్కి బంతిపూలు అలా ఉంటే చక్కగా ఉంది కదా, బాగుంది కదా అని చెప్పి చెప్తున్నాను. కార్తీక పౌర్ణమికి పెట్టినవన్నీ అవి అలానే ఉన్నాయి, వాడిపోయినా కూడా తీయాలనిపించట్లేదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టాలనిపిస్తుంది. ఇవి కాకుండా ప్లాస్టిక్ పెట్టి ట్రై చేశాను, కానీ ఏదైనా అన్యాచురల్ అన్యాచురల్ అండి, న్యాచురల్ ఫ్లవర్స్ న్యాచురల్ ఫ్లవర్సే. సో దాంతో కంపేర్ చేసుకోలేము, బట్ దాంట్లో కూడా మంచి క్వాలిటీ ఉంటాయేమో. సో బై గాడ్ గ్రేస్, అమ్మవారి దయ వల్ల, అయ్యవారి దయ వల్ల ఇల్లు కట్టుకుంటే మటుకు మంచి బ్రాండ్ మంచిగా కొని దేవుని షెల్ఫ్ అయితే డెకరేట్ చేస్తాను. అండ్ తులసి చెట్టు కూడా, తులసి కొమ్మను కూడా నేను ఒక పౌర్ణమి రోజు అంతా కంప్లీట్ చేశాను నేను, కాబట్టి మళ్ళీ పెద్దగా ఏం సదురుకోలేదు. ఇంకా దీపారాధన చేసుకొని అగరబత్తులు ముట్టించుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని, అలాగే వారానికి ఒక్కసారి ఇంట్లో ఊది వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ కాళ్ళకి పసుపు పెట్టుకొని చేతికి గాజులు వేసుకొని పూజారాధన కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అనమాట. అండ్ ఫైనల్లీ బ్రేక్ఫాస్ట్ టైము, గుంట పొంగనాలు అండ్ కూరలతో దోశలు అండ్ పల్లి చట్నీ అండ్ టమాటా చట్నీ ఇవి వీటి పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ బట్టలు ఆరేయడం, ఆరిన బట్టలు లేవడం, మడత పెట్టడం, గిన్నెలు తోమడం, సదరడం ఇవన్నీ చేసుకున్నాక it's time for lunch. So లంచ్లోకి టమాటా పచ్చడి అండ్ తోటకూర టమాటా పప్పు అండ్ దొండకాయ వేపుడు, catering style, white rice and పెరుగు. సో ఇవన్నీ వేసేసుకొని లంచ్ అయితే కంప్లీట్ చేశాను. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ చాలా లేట్ అయిపోయింది, నాకు ఇంకెక్కువ తినబుద్ధి కాలేదు. ఆ రోజు మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, సో బయటకు వెళ్ళారు పని మీద. ఇంకా రైస్ చాలా మిగిలిపోయింది, ఇంకా వేస్ట్ అయిపోయింది. సో దొండకాయ వేపుడు అలా ఉత్తగానే బౌల్లో వేసుకొని తినేయొచ్చు. అది తినేసరికి ఫుల్ఫిల్గా అనిపించింది నాకైతే. ఫైనల్లీ ఈ క్లిప్తోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో ఇదేంటిదంటే నా పెళ్ళప్పుడు పెళ్లి చీర అండ్ రిసెప్షన్ శారీ మీద బ్లౌజెస్ అండి. అప్పుడు అంటే 2016లో నా మ్యారేజ్ అయ్యింది. సో నేను 3,000 to 4,000 పెట్టి వర్క్ చేయించుకొని సో అండ్ హ్యాంగింగ్స్ పెట్టించి బ్లౌజులు కుట్టించుకున్నాను. పెళ్లి శారీ నాది yellow colour and reception sari వచ్చేసి కొంచెం రెడ్డిష్ అండ్ పింక్, రాణి పింక్ రెండు మిక్స్డ్లో కలర్ అనమాట. ఆ రెండు శారీస్కి బ్లౌజులు కలర్ కొంచెం దాదాపుగా సేమ్ ఉంటాయి. సో ఈ వర్క్లకే నాకు 3-4 వేలు అయ్యాయి, అంటే మా నాన్నే పెట్టారనుకోండి. సో ఇంకేంటిదంటే ఇప్పుడు నెక్స్ట్ వీక్ మా కజిన్ బిడ్డ పెళ్ళి ఉంది. సో ఆ పెళ్ళికి మళ్ళీ నా పెళ్ళి శారీ, మా రిసెప్షన్కి నా రిసెప్షన్ శారీ కట్టుకోవాలని చూసుకుంటున్నాను. సో శారీస్ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మా నాన్న నా పెళ్ళి రిసెప్షన్ అయిపోయినాక సో వాటిని మంచిగా డ్రై క్లీనింగ్ చేయించి బీరువాలో పెట్టిండంటే ఈ 10 years వరకు మళ్ళీ నా శారీస్ కట్టలేదు. ఇప్పుడు వాటికి టైం వచ్చింది. మా పిల్లల జనరేషన్లో ఫస్ట్ బిడ్డ పెళ్ళి అనమాట. సో ఇంకా ఆ పెళ్ళికి ఇవే శారీస్ కట్టుకోవాలని మెంటల్గా ఫిక్స్ అయిపోయి, సో బ్లౌజులు పట్టవని నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను, నాకు పట్టవు నాకు తెలుసు అని చెప్పి. సో నేనేం చేద్దాం అనుకున్నానంటే ఆల్టర్నేట్గా ఇంటి ముందు వాళ్ళ నైబర్స్ని అడిగితే వేరే ఇది ఈ క్లాత్కి సంబంధించి హాఫ్ పట్టు క్లాత్ బ్లౌజ్ ఉంటుంది, అది వేసుకొని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, ఇంకో కుట్టు వేసుకొని కుట్లన్నీ ఇప్పుకుంటే బాగుంటుంది పడుతుంది అన్నారనమాట. బట్ నేను ఎక్కడో అదైతే నేను కాంప్రమైజ్ కాలేకపోయాను. కుట్లిప్పాను, బ్లౌజ్ పట్టింది, కానీ హ్యాండ్ లా ఉండడం వల్ల తిన్న తిన్నంత కోవంతా నాకు హ్యాండ్స్లోనే ఫామ్ అవుతుంది. ఎంత బక్కగా అవుదామన్నా హ్యాండ్స్ మాత్రం బక్కగా కావు. లిటరల్లీ ఒక 1 month నేను మొత్తం ఫుడ్ మానేస్తే అప్పుడు కొంచెం తగ్గుతానేమో, కానీ అలా మానేయట్లేదు కదా, అక్కడే వచ్చింది బాధ నాకు. సో తొందరలోనే డైటింగ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఎవ్రీ మంత్ ఎవ్రీ సండే అయిపోయినాక ఫస్ట్ మండే రోజు అనుకుంటాను. మండే నుంచి ఇక నేను ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి అని ఫస్ట్ డేట్ రాగానే ఈ ఫస్ట్ నుంచి ఖచ్చితంగా డైటింగ్ స్టార్ట్ చేయాలి, లిటరల్లీ ఫుడ్ కంట్రోల్ పెట్టుకోవాలి అనుకుంటాను. కానీ అస్సలు కంట్రోల్లో ఉండను. బట్ ఇప్పుడు నాకు ఎందుకు ఈ బ్లౌజులు చూస్తే నేను దాని నుంచి రియలైజ్ అయ్యానండి. కంపల్సరీగా డైటింగ్ చేస్తాను, బక్కగా అవుతాను, అయినప్పుడు వీడియోస్ షేర్ చేస్తాను. అది కూడా నేను ప్రామిస్ చేయలేను, ఎందుకంటే కంట్రోల్ చేసుకోలేనేమో. సో ఇంకా అదంతా పక్కన పెడితే నేను కరెక్ట్ టైంకి మా ఇంటి ముందుకి ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఉన్న బ్లౌజ్ పీసెస్ వచ్చాయి. ఇవి 400 రూపీస్ అనమాట. మీటర్ మీటర్ బాగుంది ఒక్కొక్క పీస్, నాకు తెగ నచ్చేసాయి. నేను 5 తీసుకున్నాను. 5 నాకు కాదు, నా శారీస్ మీదకి 2, మిగతా 3 మా సిస్టర్కి అండ్ మా మదర్కి తీసుకున్నాను. ఎక్స్ట్రా నేను ఇంకొకటి తీసుకున్నాను. సో పెళ్ళప్పుడు బక్కగా ఉండే కాబట్టి అన్నీ హాఫ్ హ్యాండ్స్ చాలా బాగుండేవి. ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ వేసుకుంటే నాకు సూట్ అవ్వట్లేవు. సో అందుకని నేను 3/4 హ్యాండ్స్ పెట్టిస్తున్నాను. సో ఇంకా అందుకనే ఇంకా ఈ బ్లౌజ్ పీసెస్ దేనికైనా అవుతాయని ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో వర్క్. బ్యాక్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది. అండ్ పళ్ళు వేసిన వైపు కాకుండా, కొంగు వైపు కాకుండా మరోవైపు మనకు హ్యాండ్ నెక్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజులు పీస్ 400 రూపీస్ అంతే. నేను 5 తీసుకున్నాను. ఇంకా వెంటనే టైలర్ షాప్కి వెళ్ళి ఆ బ్లౌజులు కూడా ఇచ్చేసాను. నేను వెనస్డే ఈవినింగే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను లగేజ్ తీసుకొని. అక్కడ నుంచి మేము పెళ్ళికి వెళ్తాం. మా సిస్టర్ వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంకా అందరం గ్యాదరింగ్ అవుతాము. సో అందుకనే చాలా హ్యాపీగా ఇంక వెళ్ళాలంటే ముందు కుట్టించుకోవాలి కదా అని కరెక్ట్ టైంకి వచ్చాయి కదా అని హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకా అవి ఇచ్చేసి వచ్చాను బ్లౌజెస్. కానీ ఈ బ్లౌజులు చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. 3-4 వేలు పెట్టి కుట్టించుకొని వీటిని నేను ఇప్పుడు వేసుకోలేకపోతున్నానే అని చెప్పేసి. సో అంతే, that's the vlog of Friday. ఇంకా ఈవినింగ్ కాఫీ పెట్టుకొని చపాతీలు చేసుకొని తినేసి పండుకున్నాము. అండ్ మధ్యలో చిట్టుతల్లికి డ్యాన్స్ క్లాస్ ఉండే వెళ్ళి దింపేసి వచ్చేసాను. దాని స్కూల్ నుంచి రాగానే తనకు ఒక చపాతీ ఇచ్చి తినేసి పాలు తాగి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. అండ్ రిమైనింగ్ చపాతీలు అన్నీ చేసేసి ఇంకా నైట్ నాకు ఆ పప్పుతో ఏం తినబుద్ధి కాక పెరుగు దాని కెచప్తో తినేసామన్నమాట. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. Thank you. Bye.